నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
ఒక మంచి పని చేసేటప్పుడు ఒక మంచి మాట చెప్పాలి అంటారు పెద్దలు. అలాగే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఒక మంచి కొటేషన్తో స్టార్ట్ చేద్దామంటుంది మరి ఈ లక్ష్మి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా కొటేషన్తో? Let's start. Get people back into the kitchen and combat the trend toward the processed food and fast food. ఆహారం దేహ దారుఢ్యం ఇస్తుంది, మనసుకు ఇందులో భాగం ఉంది. ఇందాక చెప్పినట్లుగా ఒక మంచి కొటేషన్తో స్టార్ట్ చేస్తా అని చెప్పాను. ఒక ఇన్ఫర్మేషన్, నిజానికి చెప్పాలంటే ఇది ఇన్ఫర్మేషన్ కాదండి, మనకి సంబంధించిన ఫుడ్ గురించి. అదేనండి, రోజు మన పిల్లలు మనం సరదాగానో కుదరకనో కొన్ని అలవాట్లు మన లైఫ్లో భాగం చేసుకున్నాం కదా, దాని గురించి తెలుసుకుందామా? ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు కంటెంట్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి చివరి వరకు కూడా. ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్లో అంతే ఫాస్ట్గా ఇన్స్టాంట్ ఫుడ్ అనేది ప్రిపేర్ చేయాలని చూస్తుంటారు పేరెంట్స్. పిల్లలు కూడా ఇలా నిమిషాల్లో కావాలి వాళ్ళకి ఆకలి అనగాని. అందుకని ఏ ఇంట్లో చూసినా పిల్లలైతే ఏంటి పెద్దలైతే ఏంటి అందరూ ఇష్టపడేది packaged food. అసలు ఈ packaged food ఏంటి, దీనిని ఎందుకు అంత ఇష్టంగా తింటారు, దీనివల్ల కలిగే అనర్థాలేంటి, ఇలాంటి విషయాలు ఎన్నో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ packaged food అంటే ఏంటి? packaged food అంటే ముందుగా తయారు చేసిన ఆహారాన్ని రాపర్ లేదా కంటైనర్లో ఉంచిన ఆహారం. ఇక డైలీ రొటీన్లో భాగంగా పొద్దున్నే వంట అనేది హడావిడి వ్యవహారం. మరి దీనిని ఈజీగా చేసుకోవడానికి సూపర్ మార్కెట్కి వెళ్ళి మనం అన్ని ఇన్స్టాంట్ ఫుడ్స్ ఎత్తుక్కొని మరీ తీసుకొస్తాం కదా ఐటమ్స్ అన్నిటిని కూడా. అదండి, ఎందుకంటే అది ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చు, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, మన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా అది. అందుకని చెప్పేసి వాటిని అన్నీ ఎత్తుక్కొచ్చి మరీ తీసుకొచ్చి చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే సూపర్ మార్కెట్లో తీసుకున్నటువంటి మిల్లెట్స్ ఫ్లేక్స్, దానిపై ఒక గ్లాస్ మిల్క్ పోసి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటాం. అలా తీసుకున్న బ్రేక్ఫాస్ట్ ఎంతో హెల్దీ ఫుడ్ అని చెప్పి అంటుంటారు. కానీ అది సరైనదేనా? నిజంగా చెప్పాలి అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే అది packaged food అండి. మరి మిల్లెట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిదని డాక్టర్స్ చెప్తుంటారు కదా అని అంటారా? కానీ మిల్లెట్స్ మంచిదే, కానీ దాన్ని స్టోర్ చేసే విధానం ఉంది కదా, దాన్ని స్టోర్ చేయడం కోసమని కొన్ని కెమికల్స్ వాడుతుంటారు. అలా కెమికల్స్ కలపడం వలన అవి పూర్తిగా పోషకాలు లేనివిగా మారుతున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇంకా చాలామంది packaged food కొనే ముందు వాటిపైన ఉన్న no trans fat, no preservative and no monosodium glutamate ఇటువంటివి చూసి ఆ ఫుడ్ ఆరోగ్యకరమైనదని డిసైడ్ అవుతారు. కానీ ఈ ప్యాకెట్స్లో హిడెన్ ఇంగ్రీడియంట్స్ చాలా ఉన్నాయని, ఇవి తీసుకుంటే తీవ్రమైన దీర్ఘకాలిక సమస్యలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు నిపుణులు.
ఇవే కాకుండా పిల్లలు తినే బిస్కెట్స్, లేస్, చిప్స్ ఇలాంటివి ఇంకా ఎన్నో తింటున్నారు. ఇక బిస్కెట్స్ తీసుకుంటే పేరెంట్స్ ఏమంటారు, ఎవరైనా కూడా బిస్కెట్సే కదా పర్లేదులే, అందులో ఏముంటుంది, రిఫైన్డ్ గోధుమ పిండి, sugar, milk, edible vegetable oil, విటమిన్సే కదా పర్వాలేదు తినచ్చు అని అంటారు. కానీ దాంట్లో ఏం దాగున్నదో తెలుసా? రిఫైన్డ్ ఆటా. ఇది ఎంత పాయిజనస్ అంటే అంత పాయిజనస్ అండి. ఆ విషయం మనకు తెలుసు. కాల్చిన కుకీస్లో ఎడిబుల్ వెజిటేబుల్ ఆయిల్ ఉండడం ఎంతో డేంజర్ అంటున్నారు నిపుణులు. అంతేకాకుండా ఈ ఎడిబుల్ వెజిటేబుల్ ఆయిల్లో పోషకాలు తీసివేయబడినందున ఫ్యాట్ తప్ప మరొకటి కాదు. ఇది లివర్ని లోడ్ చేస్తుంది. దాని ఫలితంగా ఫ్యాటీ లివర్ ఏర్పడుతుంది. ఇందులో యూజ్ చేసిన షుగర్ తీసుకోవడం ద్వారా ఇంకా ఎక్కువ చక్కెరను మన బాడీ కోరుకునేలా చేస్తుంది. అందుకే కొన్ని రకాల బిస్కెట్స్కి పిల్లలైతే ఏంటి పెద్దలైతే ఏంటి ఎడిక్ట్ అవుతారు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. కానీ ఈ రోజుల్లో ఆ ఆరోగ్యానికి డ్యామేజ్ చేస్తుంది ఈ ప్యాక్డ్ ఫుడ్. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినే ఈ ప్యాక్డ్ ఫుడ్ వల్ల అందరికీ అన్ని health problems వస్తున్నాయని చెప్పొచ్చు. మెయిన్గా obesity రావడము, ప్రీమెచ్యూరిటీ రావడము, తర్వాత బుద్ధి మందగించడము. సో దీనివల్ల కంపల్సరీ ఇవన్నీ జరుగుతున్నాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేయాలని అంటే జంక్ ఫుడ్ని దూరంగా ఉంచడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక పేరెంట్స్ వల్లనే సాధ్యమవుతుంది. పిల్లలు గొడవ చేసినప్పుడు మనకున్న బిజీ స్కెడ్యూల్స్లో, లేకపోతే వాళ్ళకి అవి కావాల్సింది ఇవ్వాలన్న ఆత్రతతో ఏమైనా కావచ్చు, పిల్లలకి ఎక్కువ అడిగింది అడిగినట్టు ఇప్పించడం వల్ల, వాళ్ళు ఏది అడిగితే అది ఇప్పించడం వల్ల ఈ జంక్ ఫుడ్ ఉపయోగం అనేది ఈ రోజుల్లో మన అందరికీ ఎక్కువైపోయింది.
యాజ్ ఎ మదర్గా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, ప్యాకేజ్ ఫుడ్ అనేది పిల్లలు చాలా అలవాటు పడిపోయారు. అంటే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, ఇంట్లో ఎంత చేసి పెట్టినా కూడా బయట ఫుడ్కే ఎక్కువ రుచికరంగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు దానివల్ల, ఎందుకంటే వాళ్ళు వాడే ఆయిల్స్ కానీ, లేకపోతే దాంట్లో ఉండే కెమికల్స్ కానీ, ఇవన్నీ దేనికి లీడ్ చేస్తున్నాయి అంటే క్యాన్సర్ కారకాలు ఒకటి. అట్లాగే చిన్న పిల్లల్లో అయితే ఎస్పెషల్లీ గొంతుకి సంబంధించిన డిజీజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే టాన్సిల్స్ మీద ఇన్ఫెక్షన్ రావడం అని, లేకపోతే ఎడినాయిడ్స్ పెరగడం అని, ఇట్లాంటివన్నీ చాలా వాటి వల్ల ఇంపాక్ట్ వస్తుంది. అంటే వీళ్ళు తినేది ఎక్కువ మటుకు లేసు, కుర్కురేలు, అట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ లైక్ ఫ్రూటీలు కానీ, లేకపోతే ఇంకా ఏంటంటే కొన్ని కూల్ డ్రింక్స్ అని మనకి చాలా బ్రాండెడ్ కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఏంటంటే వాటిని స్టోర్ చేయడానికి వాళ్ళు ఎక్కువ మటుకు చాలా కెమికల్స్, నార్మల్ ఫ్రూట్ జ్యూస్ మనం రెగ్యులర్గా తీసిచ్చిన ఫ్రూట్ జ్యూస్ కంటే అది టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఒక రకమైన కెమికల్స్ మిక్స్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అన్ని రోజులు స్టోర్ చేయాలి కాబట్టి మిక్స్ చేస్తారు. ఆ కలర్స్ కూడా, ఫుడ్ కలర్స్ కూడా మిక్స్ చేస్తారు. దానివల్ల అది మొత్తం బాడీలోనే ఎఫెక్ట్ చూపిస్తుంది.
దానివల్ల వాళ్ళకి obesity ఒకటి, ఇందాక చెప్పిన ప్రాబ్లమ్స్ లైక్ టాన్సిల్స్ కానీ, లేకపోతే అడినాయిడ్స్ అని, లేకపోతే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా ఒక్కొక్కసారి వచ్చేస్తుంది. అట్లాగే పిల్లల్లో ఈ మధ్యకాలంలో ఫుడ్ వల్లే ఎక్కువ క్యాన్సర్స్కి కారణమవుతుంది. కానీ ఎలా స్టాప్ చేయాలి వాళ్ళని అంటే, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా ఇంపాక్ట్ దాని మీదే ఉంటుంది. స్టాప్ చేయడం అనేది కుదరని పని కాబట్టి దాన్ని కంట్రోల్ చేస్తూ, అంటే మనము మనకి జనరల్గా ఇచ్చే న్యూట్రిషియస్ ఫుడ్తో పాటు ఇవి కొంచెం కొంచెం ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. Thank you.
పిల్లలు చాలా వరకు బయట తిండికి ఇష్టపడుతున్నారండి. ఎందుకంటే అవి కొద్దిగా కలర్‌ఫుల్‌గా ఉంటున్నాయి, టేస్టీగా ఉంటున్నాయి అని చెప్పనేసి ఇష్టపడుతున్నారు. అందులో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా పని తగ్గిపోతుంది అని చెప్పనేసి వాళ్ళు కూడా పెట్టేస్తున్నారు పిల్లలకి. కానీ వాటి వల్ల పిల్లలకి ఎంత ఇబ్బందులు వస్తున్నాయి అన్నది వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. అవి పోను పోను వాటి ప్రభావం అన్నది బయటపడుతూ ఉంది. వాటి వల్ల చాలా వరకు పిల్లలు బరువు పెరుగుతూ ఉన్నారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఒకటి అవుతూ ఉంది. పిల్లల్లో చిన్న యంగ్ ఏజ్లోనే డయాబెటిక్ పేషెంట్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లం కానీ ఇవన్నీ వాళ్ళు 20స్లో 30స్లోనే ఫేస్ చేయాల్సి వస్తుంది. మనకేమంటే 50 ఇయర్స్లో మనం ఇవన్నీ ఫేస్ చేస్తున్నాము. కానీ ఈ కాలంలో పిల్లలు ఇవన్నీ తినడం వల్ల వాళ్ళు 20, 30స్లోనే ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తూ ఉంది. కాబట్టి అవి పేరెంట్స్గా వాటిని పెట్టకుండా ఉండడమే పిల్లలకి చాలా వరకు మంచిది అని నా అభిప్రాయం.
అలాగే చాలామంది బ్రేక్ఫాస్ట్గా muesli తీసుకుంటారు. అది ఆరోగ్యానికి చాలా మంచిది అనుకుంటారు, కానీ అది కూడా నిజం కాదు. దాని లేబుల్ పైన ఉన్న కంటెంట్స్ అంతకంటే నిజం కాదు. muesli ప్యాక్లో సోయా లేసిథిన్ ఉంటుంది. దీనిని వివిధ పదార్థాలను ఒకదానితో ఒకటి కలవడానికి ఉపయోగిస్తారు. ఇది తీసుకోవడం వల్ల బరువులో మార్పు జరగచ్చు, ఆకలిని కోల్పోవడం జరుగుతుంది, వామిటింగ్, కళ్ళు తిరగడం ఇలాంటివి జరిగే ఆస్కారం కూడా ఉంటుందని చెప్తున్నారు నిపుణులు. muesli, ఫ్లేక్స్ వంటివి తీసుకున్నాక మీలో హైపర్ యాక్టివ్గా ఉండొచ్చు, లేదా మీ శరీరం షుగర్ లెవెల్స్ అస్తవ్యస్తంగా ఉండటం కానీ జరిగితే మీరు muesli లేదా ఫ్లేక్స్ పైన ఆ నింద వేయొచ్చు. ఇవే కాకుండా ready to eat food packs, pack చేసిన సూప్స్ వాడకం కూడా ఈ మధ్య బాగా పెరిగింది. ఇందులో ఫ్రెష్ వెజిటేబుల్స్ని వాడతామని, అన్ని ఎడిబుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయని, ఎలాంటి కెమికల్స్ని వాడము అని ఊదరగొడుతూ ఉంటాయి కంపెనీలు. అయితే 1-2 రోజులు స్టోర్ చేయడం వరకు ఓకే, కానీ ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేయాలంటే ఎలాంటి కెమికల్స్ వాడలేదంటే అది ఏ రకంగా నమ్మే విషయం కాదు.
రోజు ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనలో చాలా మందికి గట్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇక దీనితోటే అన్ని ప్రాబ్లమ్స్, బాడీ రెస్పాన్స్ పవర్ కూడా మెల్లగా తగ్గిపోతుంది. ఇక పళ్ళ రసాలు తీసుకుంటే ఆరోగ్యం అని అందరూ అనుకుంటాం కదా, కానీ ఈ జ్యూసులను ఎక్కువ కాలం నిల్వ ఉంచేలా కొన్ని మార్కెట్లో లభించేటువంటి జ్యూస్ టెట్రాప్యాక్స్ వాటి యొక్క గడువు ఎలా ఉంటుంది? 3 నుండి 6 నెలలు ఉంటుంది. మరి ఆ జ్యూస్లో కెమికల్స్ కలపకుండా స్టోరేజ్ ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటివన్నీ తీసుకోవడం ద్వారా పిల్లల్లో ప్యూబర్టీ ప్రాబ్లం ఫాస్ట్గా వస్తుంది. ఇంకా obesity, heart strokes, hyper disasters, cancers ఇలాంటివి ఎన్నో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇప్పటి పిల్లలైతే. ఇందుకు శారీరక శ్రమ తగ్గిపోవడం కూడా ఒక కారణం కావచ్చు. అయితే food storage కోసం న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ అయిన ఉప్పు, ఆయిల్ వంటివి కూడా వాడుకోవచ్చు. మన పెద్దవాళ్ళు గతంలో పచ్చళ్ళు మరియు ఇతర ఆహార పదార్థాలు నిల్వ చేయడానికి వీటినే వాడేవారు. దానివల్ల ఆ పదార్థాలు ఒక సంవత్సరం పైగా నిల్వ ఉండేవి. ఇప్పుడు వాడుతున్న ఈ ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ వలన ఇప్పటి తరాలే కాకుండా రాబోయే తరాలపైన కూడా దుష్ప్రభావాలు పడుతున్నాయి. అందుకే మనం మన కోసం, మనకు రాబోయే తరాలు ఆరోగ్యం కోసం packaged food వాడకపోవడమే మంచిదని ఆరోగ్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎక్కువగా తాజా కూరలు, తాజా పళ్ళు అలాంటివి తీసుకోవడం వల్ల మనం మన ఆరోగ్యము, మన పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఉల్లాసంగా కూడా ఉండవచ్చు. మరి మీరేమంటారు? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? అసలు ఈ packaged food మంచిదనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా అనేది కింద కామెంట్ సెక్షన్లో మాతో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. మా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.